సంబంధమైన ఈ మనుషుల్ని దేవుడు ఏం చేశాడు? మమ్మల్ని అందరిని అంటలేదండి, మీరు కూడా ఉంటే ఓకే. మనల్ని ఏం చేశాడు? యేసు వైపుకు మళ్ళుకున్నాడు. జీవంగల దేవుడు. అక్కడ రాయబడిన మాట యేసు అనే పదం కంటే నాకు చాలా బాగా నచ్చిన మాట అంటే, దేవుని దాసులగుటకు దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడిని యేసు పరలోకము నుండి వచ్చునని. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట దేవుని బిడ్డలారా, మృతులలో నుండి లేపిన యేసు, రెండు ఉగ్రత నుండి తప్పించే యేసు, పరలోకం నుండి దిగి వచ్చే యేసు. మూడు పేర్లు ఉన్నాయి అక్కడ. ఏ యేసునా ఏమండి? మహేషు, వెంకటేశు, తిరుమలేసు, రామేశు, పరమేశు, బరియోని యేసు, బర్రేసు. బైబిల్లో ఉన్నారు వీళ్ళంతా, అక్కడ ఉన్నారు. ఈ యేసు కాదు, ఏ యేసు అంటే మృతులలో నుండి లేచిన యేసు. రెండు ఏమండి? ఉగ్రత నుండి తప్పించే యేసు. మూడు పరలోకం నుండి. ఇదే అపోస్తలుల బోధ అంటే ఏముంటుందంటే, బోధలో ఒక యేసు చనిపోయాడు, అదే యేసు మృతుల నుండి తిరిగి లేచాడు, అదే యేసు పరలోకం నుండి తిరిగి రాబోతున్నాడు, అదే యేసయ్య మనల్ని ఉగ్రత నుండి తప్పించబోదు. అలా తప్పించేదే సంఘం. పాతాళ లోక ద్వారం దాని ఎదుట నిలవచ్చారు. Praise the Lord. అటువంటి యేసయ్యను మనం అంగీకరించిన ఈ ఆరాధన అనుభవంలో సంవత్సరం పాటు ఈ మందిరాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా నడిపించి, ఇదేంటి మూడు రెండా మూడులో అడుగు పెడుతున్నామా? ఓకే. ఈ మూడవ సంవత్సరము ఈ చర్చి యానివర్సరీ సందర్భంగా వచ్చింది మీ అందరికీ కూడా ఈ చర్చి తరపున, ఈ చర్చి యొక్క సేవకుల తరపున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ చర్చి కాపరి గారైన కుమార్ తమ్ముడికి, వారి కుటుంబానికి, సంఘ బిడ్డలకు కూడా ఈ యానివర్సరీ సందర్భంగా నేను శుభాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ సంఘం ద్వారా పాతాళలోక ద్వారములను గెలుచునుగాక. ఈ చుట్టుపక్కల అనేక ప్రాంతంలో ఉన్న ఆత్మలన్నింటినీ ఆయన భద్రపరచునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుంటే, అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఉందాం. దైవజనుడు విజయ్ కుమార్ ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఇదిగో ప్రభు, మండపేట పట్టణంలో గాంధీనగర్లో నీ పరిచర్యకు పిలుచుకుని సేవకులు నేను ప్రత్యేక రీతిలో కుమార్ గారిని బట్టి స్తుతిస్తూ ఈ మందిర వార్షికోత్సవం అయ్యా 2 సంవత్సరాలు పూర్తి 3వ సంవత్సరంలో అడుగు పెడితే సందర్భంగా ఈ దినాన ప్రభా మీ ఆత్మ చేత బలంగా నాయన వాడబడుతున్న అభిషక్తుల ఆత్మీయ తండ్రి గారిని ఈ స్థలానికి మీరు నడిపించి, అయ్యా నడిపించి వారి ద్వారా వారి నాట మీ యొక్క ఉపదేశాన్ని, అపోస్తుల ఉపదేశ క్రమాన్ని దెస్సలోనికి రాసిన పత్రికలో ఎలాగా సంఘము మాదిరిందో విశ్వాసంతో కూడిన పని, నిరీక్షణతో కూడిన మీ ఓర్పును, ప్రేమతో కూడిన ప్రయాసను అయా దైవజనులు లేక వాక్యం ద్వారా మీరు మాట్లాడిన స్తోత్రాలు. అయా దైవజనులు రావటం వల్ల ఈ సంఘానికి, ప్రాంతానికి, ఇక్కడ అనేకమైన కుటుంబాలు గొప్ప కదిలింపులు, అనేక ఆత్మల పంట నీ సేవకులు చూచుదురుగాక. దైవజనుల ద్వారా అందించిన ఈ వర్తమానం ప్రతి ఒక్కరిలో అయ్యా ఆత్మలో పురుగొల్పని మనం ప్రార్థిస్తున్నాం. ఇక్కడ వచ్చిన సేవకులందరూ బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా ఈ కూడిక అంతా, ఈ కార్యక్రమం అంతా నీ మహిమార్థం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.